అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఎవరైనా సరే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బడ్జెట్లో వచ్చేటటువంటి హౌసెస్ ఏదైనా ఉన్నాయంటే ఇక్కడ చూస్తున్నటువంటి రెండు హౌసులు అయితే సేల్కి వచ్చేసాయండి. ఎవరైనా సరే మనకు బడ్జెట్లోనే హౌస్ కొనాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో ఉంటే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్నట్టయితే ఈరోజైతే మీకు మంచి ఫేసింగ్తో ఉన్నటువంటి రెండు ఇల్లులు అయితే పక్కన పక్కనే సేల్కి వచ్చేసాయండి. ఇవి ఎక్కడో కాదండి, మీకు ప్రైమ్ లొకేషన్లో చుట్టూ హౌసెస్ మధ్యలో అదేవిధంగా మంచి ఏరియా కలిగినటువంటి హౌసెస్ అండి ఇవి. మంచి స్పేస్తో అదేవిధంగా చుట్టూ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ ఇంటికి అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఉంటున్నాయండి. మెయిన్ రోడ్ కూడా 500 to 600 meters డిస్టెన్స్లో ఉన్నటువంటి హౌసెస్, మీకు ఎల్పి నంబర్లో ఉన్నటువంటి హౌసెస్ అండి ఇవి. ఎల్పి నంబర్లో ఉన్నటువంటి హౌసెస్. ఇంటి ముందర మీకు 33 ఫీట్ రోడ్డు కలిగినటువంటి చక్కని హౌసెస్ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదేవిధంగా ఇంటి లొకేషన్ వచ్చేసి మీకు నందికొట్కూరుకు వెళ్ళే రూట్లో సెయింట్ జోసెఫ్ కాలేజ్ వెనకాలే ఉన్నటువంటి తూర్పు ఫేస్ గల రెండు ఇల్లులు సేల్కి వచ్చాయి. అదేవిధంగా ఈ ఇండ్లకి వచ్చేసి మీకు కమ్మ సంఘం వెనక వైపు కూడా వస్తుందండి. అదేవిధంగా 18x50 size గల 2 సెంట్లలో మంచి వెంటిలేషన్తో, అదేవిధంగా మీకు ముందు చూసుకున్నట్టయితే పార్కింగ్ కూడా చాలా స్పేస్ అయితే ఉంటుందండి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మెట్ల దగ్గర ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. అదేవిధంగా మెయిన్ గేట్కి వచ్చేసి మీకు మెయిన్ గేట్ ఇస్తూ మెయిన్ డోర్ అయితే మీకు పాలిష్ టేక్ డోర్ కూడా ఇచ్చారండి. సైడ్ కూడా మీకు వాషింగ్ చేసుకోవడానికి కూడా చక్కగా వాషింగ్ చేసుకోవడానికి ట్యాప్ కనెక్షను. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు మంచి స్పేస్గా హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. చుట్టూ 3 వాల్స్కి అయితే మీకు సింగిల్ కలర్ ఇస్తూ ఒక వాల్కి అయితే టీవీ యూనిట్ దగ్గర మంచి మార్బుల్ పెయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి, వాషబుల్ పెయింట్. అదేవిధంగా ఓపెన్ కిచెన్తో చాలా చక్కగా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా ఇల్లు మీకు 2 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్. అదేవిధంగా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. ఇక్కడ మీరు మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. ఒక వాల్కైతే టెక్స్చర్ డిజైన్ ఇచ్చారండి. ఇది పిఓపి అదేవిధంగా విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సింపుల్ డిజైన్ పిఓపి ఇస్తూ అదేవిధంగా ఒక వాల్కి అయితే మల్టీ కలర్ డిజైన్ కూడా వేశారండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్తో వెనక వైపుగా మీకు ఒక డోర్ కూడా ఇచ్చారండి. సింగిల్ డోర్ ఇస్తూ సేఫ్టీగా గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటి సైజ్ వచ్చేసి మీకు 18 × 50 అండి. 2 సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్. ఈ హౌస్ ఎక్కడో కాదండి, నందికొట్కూరు వెళ్ళే రూట్లో సెయింట్ జోసెఫ్ కాలేజ్ వెనకాల సోమప్ప నగర్లో లొకేటెడ్ అయి ఉంటుంది. బోరు సంపు ఆల్ ఓకే అండి. మీకు ఎవరైనా సరే ఇంటి ప్రైస్ వచ్చేసి మీకు 54 lakhs అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎవరైనా హౌస్ కావాలనుకుంటే కూడా మీరు మా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా హౌస్ విజిట్ చేసి తీసేసుకోండి.